మా దగ్గర ఎవరైతే వన్ ల్యాక్ అబవ్ పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఒక డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీని రేట్ వచ్చేసి మార్కెట్ వాల్యూ వచ్చేసి ఎయిట్ టు టెన్ థౌసండ్ అయితే ఉంటుంది అనమాట. అట్లాగే ఎవరైతే ఫిఫ్టీ థౌసండ్ అబవ్ బిల్ చేస్తున్నారో వాళ్ళకి ఒక బీన్ బ్యాగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మా సంతోషానికి ఏంటంటే మా కస్టమర్స్ ఎవరైతే వస్తున్నారో, ఈ ఛానల్ ద్వారా ఎవరైతే వస్తున్నారో వాళ్ళ కోసం ఈ స్పెషల్ ఆఫర్ తీసుకొని వచ్చామన్నమాట. డెఫినెట్గా మన షోరూమ్ విజిట్ చేయండి. ఈ ఛానల్ ద్వారా మనకు సబ్స్క్రైబ్ చేసి వచ్చారంటే మీకు మంచి ఆఫర్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Y A Creative one nine six. Friends, మనం ఈ రోజు సన్ సిటీలోని sai datta furnitures షాప్ లో ఉన్నాము. ఈ షాప్ లో హోమ్ కి సంబంధించిన అన్ని రకాల ఫర్నిచర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ కి సంబంధించి మంచి ఆఫర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీరు హోమ్ కి సంబంధించి ఏదైనా furniture తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ షాప్ ని విజిట్ చేయవచ్చు. ఈ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ ఆఫర్స్ గురించి చెప్పడానికి మనతో పాటు స్టోర్ కి సంబంధించిన సతీష్ గారు ఉన్నారు. వారు ఈ స్టోర్కి సంబంధించి furniture క్వాలిటీ గురించి అలాగే ఆఫర్స్ గురించి మీకు క్లుప్తంగా వివరిస్తారు.
హలో అండి, ఈరోజు మనం sai datta furnitures sun city అయితే మన స్టోర్లో ఉన్నాం అనమాట. మన అడ్రస్ వచ్చేసి ఇక్కడ నుంచి near by outer ring road upper junction చూసుకుంటే మనకు త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు ఓవరాల్ ఎయిటీ నుంచి అవైలబుల్ ఉంది. అట్లాగే నార్సింగ్ నుంచి చూసుకున్నట్టయితే మనకు ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో మన స్టోర్ అవైలబుల్ ఉంది. అట్లాగే మెహదీపట్నం చూసుకుంటే సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో మన దగ్గర మన స్టోర్ టైమింగ్ అవైలబుల్ ఉంది. మన స్టోర్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు మన దగ్గర మన స్టోర్ టైమింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు సోఫా కమ్ బెడ్ చూస్తున్నాను. ఎక్కువ కస్టమర్ డిమాండ్ ఎక్కువ ఉంటుందండి సోఫా కమ్ బెడ్, ఎందుకంటే hydrabad లో ఉన్న ఇండ్లకు హౌసెస్ సంబంధించిన డైమెన్షన్ చాలా స్మాల్ గా ఉంటాయి. దాంట్లో వాళ్ళకి మల్టీపర్పస్ కావాలని చూస్తుంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఇది ఒక బెటర్ ఆప్షన్ అనమాట. ఇది సోఫా కమ్ బెడ్ ఇది చూసుకున్నట్టయితే కంప్లీట్ ఫైవ్ సీటర్ డైమెన్షన్ ఉంటుంది. సిక్స్ సీటర్ డైమెన్షన్ కూడా దీన్ని చేసుకోవచ్చు. దీంట్లో ఒక స్పెషల్ అట్రాక్ట్ అంటే హెడ్ రెస్ట్, అట్లాగే మీరు ఆర్మ్స్ కూడా చూసుకోవచ్చు. ఆర్మ్స్ లో స్టోరేజ్ పార్ట్ మనకు చాలా స్పెషల్ అట్రాక్ట్, ఎందుకంటే ఇక్కడ స్టోరేజ్ పార్ట్ లో అట్లాగే కన్సోల్ కూడా దీంతో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫ్యాబ్రిక్ ఎఫెక్ట్ కూడా చూసుకోవచ్చు, మంచి హై ఎండ్ ఫ్యాబ్రిక్. ఇంకో కుషనింగ్ కూడా ఫైబర్ కుషనింగ్ వస్తుంది. దీని ప్రైజింగ్ విషయానికి వస్తే మార్కెట్లో సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ థౌసండ్ వరకు మార్కెట్లో పెడుతున్నాం. మేము ఫిఫ్టీ థౌసండ్ పెడతాం. ఎవరైతే మన దగ్గరికి స్పెషల్ ఆఫర్ గురించి కస్టమర్స్ వస్తున్నారో వాళ్ళకు ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఇచ్చేస్తుంటాం అనమాట.
సోఫా వారంటీ ఎలా ఉంటుందండి? క్వాలిటీ ఎలా ఉంటుంది?
ఈ సోఫా వారంటీ గురించి మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఈ దీనికి మనం కింద బెల్ట్ క్వాలిటీ ఏదైతే యూజ్ చేస్తున్నామంటో ఫార్టీ డెన్సిటీ ఫోమ్ యూజ్ చేయడం జరుగుతుంది. ఆ ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఎట్లా ఉంటుందంటే మనకు సాఫ్ట్నెస్ కూడా అదే రకంగా ఉంటుంది. మనకు ఆల్మోస్ట్ ఈ ఫార్టీ డెన్సిటీ వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తుంటాము. Five years warranty build quality అదే విధంగా ఎక్స్ప్లెయిన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకోటి దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకు సోఫా కబెడ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ సోఫా కబెడ్ అలైన్మెంట్ మీరు చూసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. బెల్ట్ క్వాలిటీ కానివ్వండి, సోఫా అలైన్మెంట్ కానివ్వండి, కింద ఫైబర్ వీల్స్ వస్తుంటాయి. ఆ ఫైబర్ వీల్స్ ఏంటంటే మనకు చాలా స్మూత్నెస్ వస్తుంటుంది. కొన్ని ఇరుక్కపోవడం కానీ స్ట్రక్ అవ్వడం అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంది. దీంట్లో ఎట్లాంటి ప్రాబ్లం లేదండి. ఇప్పుడు మీకు ఒక లగ్జరీ మోడల్ చూపిస్తున్నాను. hydrabad లో ఇట్లాంటి మోడల్ మీరు తీసుకోవడానికి వెళ్తే ఆల్మోస్ట్ ఏ ఏరియాకి వెళ్ళినా వన్ ల్యాక్ అబోనే ఇట్లాంటి మోడల్ మీకు పర్చేజ్ ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే మన దగ్గర ఏంటంటే ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ ఉంటుంది కాబట్టి మనం చాలా రీజనబుల్ లో ఉంటుంది సోఫా సెట్. ఇదైతే కుషనింగ్ కానివ్వండి, బ్యాక్ కుషనింగ్ కానీ చూసుకోవచ్చు, చాలా అద్భుతమైన ఫినిషింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, హండ్రెడ్స్ ఆఫ్ ఆప్షన్ కూడా మన దగ్గర కంటిన్యూగా ఎప్పటికీ రెడీగా ఉంటాయి. దీని ప్రైసింగ్ విషయానికి వస్తే సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ థౌసండ్ మేము కోట్ చేస్తున్నాం అంటే, కాకపోతే మన ఎవరైతే యూట్యూబ్ కస్టమర్ యూట్యూబ్ ద్వారా కస్టమర్స్ ఉన్నారో వాళ్ళకి కంప్లీట్ సెట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఇవ్వడం జరుగుతుంది. చాలా తక్కువ రేట్లో, అట్లాగే క్వాలిటీ కూడా అదే ఫైవ్ ఇయర్స్ వారంటీతో పాటు ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఫామ్ ఏం యూజ్ చేస్తారు?
దీంట్లో ఫోమ్ వచ్చేసి మనకు వచ్చి క్లాసిక్ ఫోమ్ యూజ్ చేస్తున్నాం. ఎందుకంటే మ్యాజిక్ సీలా ఫోమ్ అనేవి మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. మనకు గత ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫోమ్ బిజినెస్ ఉంది కాబట్టి మనము సీలా ఫోమ్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఆ ఫోమ్ క్వాలిటీ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి చూసుకున్నట్టయితే ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా మనకు ఫోమ్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందాక ఏదైతే మనం sofa cum bed with complete సీటింగ్లో చూసామో, ఇది సోఫా కంప్లీట్ విత్ లాంజర్ అనమాట. దీనిలో ఏంటంటే మనకి స్పెషల్ అట్రాక్షన్ లాంజర్ మీరు చూసుకోవచ్చు. కంప్లీట్గా దీని కింద స్టోరేజ్ ఆప్షన్ ఉంటుంది. మనకు మనకు మంచి హై ఎండ్ స్టోరేజ్ ఆప్షన్ ఉంటుంది. అట్లాగే సైడ్లో చూసుకున్నట్టయితే హ్యాండ్ కూడా అడ్జస్ట్మెంట్ ఉంటుంది అనమాట. అట్లాగే బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే బ్యాక్ కూడా సేమ్ దానిలాగానే ఇట్లా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. దీంట్లో ఇప్పుడు నేను సోఫా కమ్ బెడ్ ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. కంప్లీట్గా ఈ లాంజర్ పోర్షన్ అయితే చాలా అద్భుతంగా యూజ్ చేయడం అయితే జరుగుతుంది. టీవీకి మనం ఒకవేళ ఆపోజిట్లో ఉన్నాం అనుకోండి, ఈ కంఫర్ట్ చాలా హై ఎండ్ ఉంటుంది అనమాట. దీని ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే మార్కెట్లో ఉన్న మోడల్లో చూసుకుంటే సేమ్ ఈ ప్రింటెడ్ ఒకసారి ఫ్యాబ్రిక్ చూసుకోండి. మంచి బెటర్ క్వాలిటీలో మనం ఏదైతే ఫ్యాబ్రిక్ ఇస్తున్నామో ఇది చూసుకోవచ్చు. మిత్తల్స్లో సెవెన్ ఫిఫ్టీ ఫోర్ మీటర్ ఉంటుంది అనమాట. మనం సెవెన్ హండ్రెడ్ వరకు ఎట్లాంటి ఛార్జెస్ తీసుకోమని చెప్పాను కాబట్టి డెఫినెట్గా వన్ రూపీ కూడా ఎక్స్ట్రా తీసుకొని వేరే షోరూమ్లో అంటే ఎట్లా ఉంటుంటే మన షోరూమ్ విజిట్ అయిన తర్వాత వాళ్ళు హై ఎండ్ ఫ్యాబ్రిక్ చూసి దాంట్లో మళ్ళీ రేట్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అట్లా ఉండకుండా నేను బెటర్ ఆప్షన్ అయితే మీకు ఇస్తున్నాను. దీని ప్రైజింగ్ విషయానికి వస్తే ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ థౌసండ్ మార్కెట్లో ఉందన్నమాట. మేము రెగ్యులర్ సేల్ వచ్చేసి ఫార్టీ ఎయిట్లో ఇస్తున్నాము. ఎవరైతే మన యూట్యూబ్ ద్వారా కస్టమర్స్ వస్తున్నారో థర్టీ ఎయిట్ థౌసండ్కి సోఫా కమ్ ఐటమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ట్రాన్స్పోర్ట్ ఒకవేళ ఎక్కడి వరకు ఉంటుందండి, ఎలా చేయడానికి?
మనము ట్రాన్స్పోర్ట్ విషయాన్ని చూసుకున్నట్లయితే ఆల్ ఇండియా లెవెల్లో మనకు ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉంటుంది అనమాట. కస్టమర్స్ ఎవరైతే మీరు లాంగ్ నుంచి వస్తున్నారో ఒకసారి డెఫినెట్గా ఒకసారి టచ్ చేయండి. ట్రాన్స్పోర్ట్ మీ వరకు ఎంత అవుతుందో ఛార్జెస్ కూడా మేము చెప్తుంటాము. ఇందాక మీకు రిక్లైనర్ సోఫాలో మేము చూసుకున్నట్లయితే three plus one plus one చూపించాను కదా, ఇప్పుడు మీరు అదే మోడల్లో కంప్లీట్గా ఎల్ టైప్లో మనకు రిక్లైనర్ చూడొచ్చు. ఈ మోడల్ డిజైన్లో చూసుకున్నట్టయితే సేమ్ ఫైబర్ కుషనింగ్, సీటింగ్లో సాఫ్ట్నెస్ కోసం మనకు పాకెట్ స్ప్రింగ్ వస్తుంది. అట్లాగే ఈ సైడ్లో కూడా మనకు టూ రిక్లైన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకు ఇట్లాస్ట్ ఎండింగ్లో అట్లాస్ట్ ఎండింగ్లో మనకు రిక్లైన్ ఇవ్వడం జరుగుతుంది. కంఫర్ట్లో కూడా సేమ్ ఉంటుందండి. కంఫర్ట్ ఎట్లాంటి కాంప్రమైజ్ ఉండదు, ఎందుకంటే pocket spring with super soft foam అయితే మనం యూజ్ చేయడం జరుగుతుంది. హై ఎండ్ ఫ్యాబ్రిక్ దీంట్లో కూడా యూజ్ చేస్తాము. మార్కెట్లో ఇట్లాంటి రిక్లైనర్ సెట్కి వచ్చేసి మనకు వన్ ల్యాక్ అబోనే రేట్స్ అయితే ఉంటాయన్నమాట. కాకపోతే మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ ఉంటుంది కాబట్టి ఎట్లాంటి అడిషనల్ ఛార్జెస్ ఉండదు. అట్లాగే ఓన్ బిల్డింగ్ ఉంటుంది కాబట్టి మేము ఎక్కడ రెంట్ కట్టేది అయితే ఏమి ఉండదండి. చాలా బెటర్ క్వాలిటీ బెటర్ furniture ఇవ్వాలనుకుంటున్నాం అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ మీకు ఎక్కడ కాంప్రమైజ్ ఉండదు. అన్ని హై ఎండ్ బ్రాండ్స్ ఏవైతే వాడుతుంటామో డెఫినెట్గా అవే వేస్తుంటాము. దీని ప్రైజింగ్కి వస్తే మార్కెట్లో వచ్చేసి వన్ ల్యాక్ అబో ఏదైతే మార్కెట్ రేట్ ఉందో మనం కేవలం సెవెంటీ ఫైవ్లో ఇస్తున్నాం అనమాట. ఎవరైతే మన యూట్యూబ్ ద్వారా కస్టమర్స్ వస్తున్నారో వాళ్ళకి విత్ టూ రిక్లైనర్స్తో పాటు ఈ మోడల్ రెడీగా ఉన్న మోడల్ మీకు వచ్చేసి sixty five thousand as it is set ఇవ్వడం అయితే జరుగుతుంది. విత్ ఫ్యాబ్రిక్ చేంజ్తో పాటు కూడా నేను చేయడం జరుగుతుంది అనమాట.
ఇప్పుడు ఈఎంఐ ఎలా ఉంటాయి?
మన దగ్గర బజాజ్ ఈఎంఐ అవైలబుల్ ఉంటుందండి. మీరు ఎవరైతే బజాజ్ ఈఎంఐలో మనం పర్చేజ్ చేద్దాం అనుకుంటున్నారో డెఫినెట్గా ఒకసారి కాల్ చేసి మీ డీటెయిల్స్ మాకు వాట్సాప్ చేస్తే మేము బజాజ్ ఈఎంఐలో మీకు కన్వర్ట్ చేసి సేమ్ ఉన్న ఇక్కడ మోడల్స్ ఉన్నాయి కదా, అవి బజాజ్ ఈఎంఐలో కన్వర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం అండి. ఇక్కడ మన దగ్గర వచ్చేసి చూసుకున్నట్టయితే కాట్ సెక్షన్ ఇది. మన దగ్గర ఒకసారి చూసుకోవచ్చు. మన దగ్గర ఎప్పటికి కూడా థర్టీ నుంచి ఫార్టీ కార్ట్స్ ఎప్పటికి రెడీగా ఉంటాయండి. ఆ డిస్ప్లేలో చాలా మెయింటైన్ చేస్తాము. అట్లాగే మీకు ప్రతి టీకుడ్ కార్డ్స్ కానివ్వండి, ఆ హైడ్రాలిక్ కార్డు కానీ అన్ని అవైలబుల్ ఉంటాయి. లైనింగ్ కార్డ్స్ చాలా అవైలబుల్ ఉంటాయి. మీకు ఇప్పుడు ఒక్కొక్క కార్డ్స్ నేను వివరిస్తాను. ఇప్పుడు మీ కార్డ్ చూడవచ్చు. దీని డైమెన్షన్ వచ్చేసి సిక్స్ బై సిక్స్ కార్ట్ అండి. సిక్స్ బై సిక్స్ మార్కెట్లో చూసుకున్నట్టయితే హై ఎండ్ క్వాలిటీ ఉంటుంది, కొద్దిగా నార్మల్ క్వాలిటీ ఉంటుంది. నేను ఇప్పుడు మీకు చూపించబోతే హై ఎండ్ క్వాలిటీ అండి. ఇది బల్లార్షా టేక్ మనం యూజ్ చేయడం జరుగుతుంది. ఒకసారి మీ వుడెన్ గ్రెయిన్స్ ఒకసారి జూమ్ చేసి చూసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్ గ్రెయిన్స్ ఉంటాయి. ఎందుకంటే మన క్వాలిటీ చాలా ముఖ్యమండి. బల్లార్షా టేక్ మన స్పెషాలిటీ అనమాట. కార్ట్స్, డైనింగ్ టేబుల్, సోఫాస్ అన్ని కూడా మనము బల్లార్షా టేక్ లోనే యూజ్ చేయడం జరుగుతుంది. ఈ మనకి ఏదైతే ఫ్రేమ్ వరకు మనం చూసుకున్నట్లయితే టేక్ లో ఇస్తుంటాము. మిడిల్ పోర్షన్ ఏదైతే ఉంటుందో ఇది ప్లైవుడ్ లో ఇస్తుంటాము. హెడ్ బోర్డ్ డిజైన్ ఏదైతే ఉందో మీరు ఫుట్ బోర్డ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు. సేమ్ అదే డిజైన్ మనం కంటిన్యూ చేస్తున్నాం అంటూ foot board or head board. అట్లాగే మనకు మిడిల్ ఫ్లాంక్ ఉంటుంది. ఆ ఫ్లాంక్ వచ్చేసి టూ పీసెస్ డివైడ్ చేసి ఎయిటీన్ ఎంఎం ప్లై అయితే యూజ్ చేయడం జరుగుతుంది. మార్కెట్ మనకు ట్వెల్వ్ ఎంఎం, థర్టీన్ ఎంఎం ఇస్తుంటారండి. కాకుండా మనకి ఎయిటీన్ ఎంఎం చూసుకుంటే బెల్ట్ క్వాలిటీలో చాలా బెటర్గా ఉంటుంది అనమాట. ఎయిటీన్ ఎంఎం ప్లైవుడ్ తో పాటు six by six cot market వచ్చేసి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ మనకు మార్కెట్ అవైలబుల్ ఉంటే ఈ సిక్స్ బై సిక్స్ కాట్ కేవలం మన దగ్గర ఎయిటీన్ థౌసండ్ లోనే ఈ కాట్ అయితే ఇవ్వడం జరుగుతుంది with six by six.
Manufacturing ఎక్కడ జరుగుతుంది?
ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి. ఎందుకంటే మన ఏదైతే షోరూమ్ ఉందో షోరూమ్ పక్కన మనకు అవుట్లెట్ ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఉందన్నమాట. అక్కడ మనం అన్ని ప్రిపేర్ చేసుకొని ఇక్కడ తీసుకొస్తాము. ఆ మార్కెట్లో ఎట్లా ఉంటుంది అంటే థర్డ్ వెండర్, ఫోర్త్ వెండర్ చూసుకుంటే అయితే మనకు వాళ్ళు అక్కడ ప్రైజెస్ డివైడ్ అవుతుంటాయి. మన దగ్గర ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంటుంది. మన డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి ఇక్కడ స్టోర్కే విజిట్ అవుతుంటాం కాబట్టి ఎట్లాంటి అడిషనల్ చార్జెస్ లేకుండా బెటర్ క్వాలిటీలో మనము six by six eighteen thousand ఇచ్చేస్తున్నాము.
ఈ టేకుని ఇంపోర్ట్ ఎలా చేసుకుంటారు?
మన దగ్గర hydrabad లో మనకి ఏంటంటే చాలా మన సిటీ అవుట్స్కట్ కానివ్వండి, నాగ్పూర్ నుంచి కానివ్వండి, చాలా కంటిన్యూస్గా ఉంటుంది. అందుకే మన hydrabad ఒక ఒక సిటీ కాబట్టి నాగ్పూర్ బల్లార్షా అయితే మన దగ్గర చాలా ఫేమస్. ఇక్కడే మన కటింగ్ అవుతుంటుంది, మన మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇక్కడే అవుతుంటుంది. దీంట్లో ఇంకోటి చూసుకుంటే అయితే మనకు స్టోర్ వితౌట్ స్టోరేజ్ అనమాట. ఇది ఒకవేళ దీంట్లో స్టోరేజ్ అనుకుంటే ఫైవ్ థౌసండ్ అడిషనల్గా అవుతుంది. మీకు స్టోరేజ్తో పాటు కూడా చేయొచ్చు మనము.
ప్రైస్ ఎలా ఉంది?
ఇది ఎయిటీన్ థౌసండ్ మనకు వచ్చేస్తుందండి. ఒకవేళ స్టోరేజ్ అనుకుంటే ఫైవ్ థౌసండ్ అడిషనల్గా అవుతుంది. నెక్స్ట్ మీకు చూపించబోతే కంప్లీట్గా టేక్ అండి. ఇందాక మీకు బెల్ట్ క్వాలిటీ ఏంటంటే ఓన్లీ ఫ్రేమ్ వరకు టేక్ ఉంది కదా, ఇక్కడ బిస్కెట్ డిజైన్ చూసుకోవచ్చు. కంప్లీట్గా మనకు ఓవరాల్ డిజైన్ కూడా ఆ ఫ్రేమ్ ఫ్రేమ్ మొత్తం టేక్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది కూడా మనకు సిక్స్ బై సిక్స్ కాట్ అండి. ఏదైతే హెడ్ బోర్డ్ లో డిజైనింగ్ ఇస్తున్నామో దీంట్లో చూసుకున్నట్లయితే సేమ్ ఫుట్ బోర్డ్ డిజైన్ కూడా అదే విధంగా మనం అయితే డిజైన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. With eighteen MM ply use చేయడం అయితే జరుగుతుంది. విత్ ఫైవ్ ఇయర్స్ వారంటీతో పాటు ఈ కాట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీని మార్కెట్ వాల్యూ వచ్చేసి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ మనం కోట్ చేస్తున్నారండి. కాకపోతే మనం థర్టీ థౌసండ్ సెల్ చేస్తున్నాం. ఎవరైతే యూట్యూబ్ ద్వారా వస్తున్నారో, ఈ ఛానల్ ద్వారా వస్తున్నారో డెఫినెట్గా వాళ్ళ కోసం ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఈ కాట్ ఇవ్వడం అయితే జరుగుతుంది.
అట్లాగే స్టోరేజ్ అనుకుంటే డెఫినెట్గా ఫైవ్ థౌసండ్ అడిషనల్ స్టోరేజ్ తీసుకుంటాము. మ్యాట్రస్ కూడా మనకు సపరేట్గా ఇక్కడ అన్ని బ్రాండ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే అది కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ కార్డ్ మీకు ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు మీకు చూపించబోయేది కౌంటర్ కార్డ్స్ అండి. మార్కెట్లో మనకు చాలా తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ అంటే కౌంటర్ కార్డ్స్ అనమాట. ఇది హార్డ్వుడ్, కంప్లీట్ గా హార్డ్వుడ్ తో ఉంటుంది. సిక్స్ బై సిక్స్ కార్డు. దీంట్లో స్టోరేజ్ కూడా చూడొచ్చు. మన హెడ్ సైడ్ కూడా చాలా డీప్ స్టోరేజ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకు బెడ్షీట్ కానివ్వండి, బ్లాంకెట్స్ కానీ అన్ని దీంట్లో అరేంజ్ చేసుకోవచ్చు. దాంట్లో రెండు పార్టిషన్స్ ఉంటాయన్నమాట. అట్లా ఇంకోటి వచ్చేసి మనకి సైడ్ డ్రా కూడా దీంట్లో ఉంటుందన్నమాట. సైడ్ డ్రా కూడా చూపించేస్తాను ఇప్పుడు మీకు. సైడ్ లో కూడా మనకి ఏంటంటే ఒక ఫుల్ డ్రా ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా స్పేషియస్ గా ఉంటుందండి. ఈ మీరు చూసుకోవచ్చు, చాలా స్పేస్ అనుకూలంగా ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనం యూజ్ చేయడం జరుగుతుంది. బోత్ ఆఫ్ మనకు స్టోరేజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. దీని ప్రైసింగ్ విషయానికి వస్తే మార్కెట్లో ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ ఉండడం జరుగుతుంది. అంటే కాకపోతే మన స్టోర్లో మన యూట్యూబ్ ద్వారా ఎవరైతే కస్టమర్స్ వస్తున్నారో వాళ్ళకు కేవలం ఇది ట్వంటీ థౌసండ్ లో సిక్స్ బై సిక్స్ కాట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందాక కింగ్ సైజ్ మీరు కార్డ్ చూసారు, సిక్స్ బై సిక్స్ కార్డ్ చూసారు కదా, అట్లాగే మన దగ్గర five by six queen size కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. గోల్డెన్ ఆప్షన్ అయితే మన దగ్గర ఉన్నాయన్నమాట. కింగ్ సైజ్ కు క్వీన్ సైజ్ కు కేవలం థౌసండ్ రూపీస్ డిఫరెంట్ లోనే మనకు ఉంటుంది అనమాట. ఏదైతే కింగ్ సైజ్ ఇందాక నేను ఎయిటీన్ థౌసండ్ చెప్పాను, అట్లాగే మీరు ఫైవ్ బై సిక్స్ లో చూసుకున్నట్టయితే మీకు కేవలం సెవెంటీన్ థౌసండ్ లో ఫైవ్ బై సిక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. విత్ స్టోరేజ్ అనుకుంటే ఫైవ్ థౌసండ్ అడిషనల్ తీసుకోవడం జరుగుతుంది. దీంతో పాటు మన దగ్గర అల్మారీస్ కానివ్వండి, మ్యాట్రసెస్ కానివ్వండి, ప్రతిదీ అవైలబుల్ ఉన్నాయి. డెఫినెట్గా ఒకసారి షోరూమ్ విజిట్ చేయండి. అక్కడ ఉన్న మన దగ్గర ఉన్న ఆఫర్స్ కానివ్వండి, అట్లాగే మన దగ్గర క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఇస్తాం. మంచి ఆఫర్లు మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది.
క్వీన్ సైజ్ కు కింగ్ సైజ్ కు తేడా ఏంటి అంటే సైజ్ లో మాత్రమే తేడా ఉంటుందా, ఇంకా క్వాలిటీలో కూడా ఏమైనా చేంజ్?
క్వాలిటీ సేమ్ ఉంటుందండి, మనకు ఓన్లీ సైజ్ లో మాత్రమే తేడా ఉంటుంది. ఎందుకంటే king size six by six, queen size five by six ఉంటుంది. క్వాలిటీ పరంగా చూసుకుంటే సేమ్ క్వాలిటీ ఉంటుంది. ఇంకోటి ఓన్లీ థౌసండ్ రూపీస్ వేరియేషన్ ఉంటుందండి. ఎందుకంటే మన మ్యానుఫ్యాక్చర్ ఉంటుంది కాబట్టి మనకి ఇంకా చాలా తక్కువలో పడుతుంది. ఒక ఫిగర్ లో చూస్తుంటాం కాబట్టి ఓన్లీ థౌసండ్ రూపీస్ డిఫరెంట్ పెడుతున్నాము.
వారంటీ ఎలా ఉంటుంది అంటే ప్రతి ప్రతిదానికి ఒకేలా వారంటీ ఉంటుందా, వేరియేషన్ బట్టి వారంటీ ఉంటుందా?
చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే సోఫాస్ ఉంటాయి. సోఫాస్ ఏంటంటే ఫోమ్ క్వాలిటీని బట్టి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకు వుడ్ క్వాలిటీ అనమాట. వుడ్ క్వాలిటీకి ఎప్పుడైనా ఫ్యూచర్ ఫ్యూచర్ కొన్ని క్రాక్స్ రావడం కానీ, ఏదైనా మనకు లప్ప మూడిపోవడం అట్లాంటి ఏ చిన్నగా ఉన్నా కూడా మీరు డెఫినెట్గా చెప్పండి. ఫైవ్ ఇయర్స్ లోపు డెఫినెట్గా మీరు చెప్పిన దానికి మేము రెక్టిఫై చేసి ఇచ్చేస్తుంటాం. మన కస్టమర్స్ కోసం ఒక మంచి ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఆఫర్స్ అనేసరికి కొందరు అనుకుంటారు మాకు ఇచ్చే రేట్లలో దీన్ని ఇంక్రీజ్ చేసి రేట్లు ఇస్తారనుకుంటారు. అసలు అది కాదండి. ఎందుకంటే మన దగ్గర కస్టమర్స్ చాలా దూరం నుంచి వచ్చి విజిట్ చేసి ఇక్కడ furniture తీసుకుంటారు కదా, వాళ్ళ కోసం అంటే ఒక మంచి బెనిఫిట్ ఆఫర్ అనమాట. మా దగ్గర ఎవరైతే వన్ ల్యాక్ అబవ్ పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఒక డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీని రేట్ వచ్చేసి మార్కెట్ వాల్యూ వచ్చేసి ఎయిట్ టు టెన్ థౌసండ్ అయితే ఉంటుంది అనమాట. అట్లాగే ఎవరైతే ఫిఫ్టీ థౌసండ్ అబవ్ బిల్ చేస్తున్నారో వాళ్ళకి ఒక బీన్ బ్యాగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మా సంతోషానికి ఏంటంటే మా కస్టమర్స్ ఎవరైతే వస్తున్నారో, ఈ ఛానల్ ద్వారా ఎవరైతే వస్తున్నారో వాళ్ళ కోసం ఈ స్పెషల్ ఆఫర్ తీసుకొని వచ్చామన్నమాట. డెఫినెట్గా మన షోరూమ్ విజిట్ చేయండి. ఈ ఛానల్ ద్వారా మనకు సబ్స్క్రైబ్ చేసి వచ్చారంటే మీకు మంచి ఆఫర్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము, డైనింగ్ సెక్షన్లో ఉన్నాం అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మన దగ్గర ఎప్పటికీ ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ మోడల్స్ రెడీగా ఉంటాయి. ఆ డైనింగ్ టేబుల్లో మనకు వుడెన్ టాప్ కానివ్వండి, గ్లాస్ టాప్ కానివ్వండి, ఇటాలియన్ మార్బుల్లో కూడా మన దగ్గర ఎప్పటికీ చాలా పీసెస్ అవైలబుల్ ఉంటాయి అనమాట. ఇక్కడ ప్రతి మోడల్లో చాలా రీజనబుల్ ప్రైస్ మేము ఇవ్వ- ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక్కసారి డెఫినెట్గా మీరు షోరూమ్ విజిట్ చేస్తే కనుక ఇక్కడ ఉన్న మా దగ్గర ఉన్న అన్ని క్వాలిటీస్ మీకు ఎక్స్ట్రా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఇప్పుడు మోడల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసుకుంటున్న మోడల్ వచ్చేసి వుడెన్ టాప్ మోడల్ అండి. దీంట్లో మీరు చూసుకున్నట్లయితే కంప్లీట్ గా ఇందాక చెప్పాను కదా, బల్లార్ష టేకుడు వాడడం జరుగుతుంది అనమాట. ఈ ఫ్రేమ్ ఏదైతే లెగ్ డిజైన్ ఉంటుందో లెగ్ డిజైన్ మీరు చూసుకోవచ్చు. ఆ కంప్లీట్ గా మనకు two by two square designing మనకి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మీరు ఈ ఫ్రేమ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు. దీంట్లో లెగ్ డిజైన్ లో కూడా మనకు మంచి టేక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పైన ప్రింటెడ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు, చాలా హైలైట్ అవుతుందండి వుడ్ లో మనం చూసుకున్నట్లయితే. దీని ప్రైసింగ్ విషయానికి వస్తే మార్కెట్లో ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ మార్కెట్ వాల్యూ ఉందంటే, కాకపోతే మన యూట్యూబ్ ద్వారా ఎవరైతే కస్టమర్స్ వస్తున్నారో వాళ్ళకు కేవలం fifteen thousand four seater dining table ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను మీకు సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్లో విత్ గ్లాస్ టాప్ చూస్తున్నానండి. ఒక్కసారి ఈ గ్లాస్ థిక్నెస్ చూసుకోవచ్చు. మన కంప్లీట్గా ట్వెల్వ్ ఎంఎం గ్లాస్ వచ్చేస్తుంది అనమాట. అట్లాగే ఈ చైర్లో కూడా చూసుకోవచ్చు, బ్యాక్ డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం కంప్లీట్గా టేక్ వుడ్. ఇంకోటి దీంట్లో మెయిన్ హైలైట్ ఏంటంటే దీని లెగ్స్ అండి. దీని లెగ్స్ ఒకసారి చూసుకోవచ్చు, మనకు సిక్స్ పీస్ సిక్స్ అనమాట, సింగిల్ పీస్ అంటారు. ఇది ఎట్లా అంటే మనకు కార్విన్ డిజైనింగ్ లో కంప్లీట్గా సింగిల్ పీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా హై అండ్ చాలా స్ట్రాంగ్ అండి. ఇన్ ఫ్యూచర్ మీరు ఒకవేళ మార్బుల్ గ్లాస్ తీసేసి మార్బుల్ టాప్ వేస్తే కూడా ఆ స్ట్రెంత్ ఆపేంత కెపాసిటీ అయితే ఈ బేస్కి ఉంటుంది అనమాట. దీని ప్రైసింగ్ విషయానికి వస్తే మార్కెట్లో ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ దీని మార్కెట్ వాల్యూ ఉందండి. కాకపోతే మన దగ్గర వచ్చేసి థర్టీ ఫైవ్ చెప్తున్నాను. ఎవరైతే మన యూట్యూబ్ ద్వారా కస్టమర్స్ వస్తున్నారో వాళ్ళకి కేవలం థర్టీ థౌసండ్లో సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఇదే మోడల్లో ఫోర్ సీట్ డైనింగ్ టేబుల్ కూడా అవైలబుల్ ఉంది.
ఆ, మీరు ఇదే మోడల్ ఒకవేళ ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్ అంటే మనం ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ దీంట్లోకి వెళ్ళి మనకు లెస్ అవుతుందండి. అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్లో సేమ్ మోడల్లో మనకు twenty five thousand four seater dining table ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇటాలియన్ డైనింగ్ టేబుల్ మీకు చూపిస్తున్నాను. ఒకసారి ఈ మోడల్ చూసుకోవచ్చు, ఈ ఫినిషింగ్ కానివ్వండి, ఒకవేళ ఈ మార్బుల్ థిక్నెస్ కూడా చూసుకోవచ్చు. చాలా హై ఎండ్ థిక్నెస్ ఉంటుందండి. ఆ క్వాలిటీ కూడా అట్లాగే ఉంటుంది. ఇటాలియన్ మార్బుల్ అంటే మనకి మార్బుల్స్ వచ్చేసి చైనా కానివ్వండి, టర్కీ నుంచి మేము ఇంపోర్ట్ చేసుకుంటాము. ఎందుకంటే లోకల్ మార్బుల్ అంటే మనకు ఆయిల్ అట్లాంటి మరకలు ఉంటే స్ట్రెయిన్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇంపోర్టెడ్ మార్బుల్ ఏంటంటే అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఒకసారి ఈ ఫినిషింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. చైర్లలో కంప్లీట్గా టేక్ వుడ్తోనే డిజైనింగ్ చేయడం అయితే జరుగుతుంది. విత్ సీటింగ్ కుషన్, అట్లాగే బ్యాక్ కుషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో కూడా సేమ్ కార్వింగ్ లెగ్స్ కూడా మనం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫినిషింగ్ చూసుకోవచ్చు, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. మార్బుల్ అనేసరికి కస్టమర్స్కి ఏంటంటే ఆ వన్ ల్యాక్ అబోనే మార్బుల్లో డైనింగ్ టేబుల్ దొరుకుతాయి అంటారు. కాదండి, చాలా తక్కువలో కూడా ఉన్నాయి. మన స్టోర్లో అయితే ఇంకా చాలా మంచి ఆఫర్లు కూడా నడుస్తున్నాయి అనమాట. దీని ప్రైసింగ్ విషయానికి వస్తే సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ థౌసండ్ మేము కోట్ చేస్తున్నాం అంట. మన ఎవరైతే కస్టమర్స్ వస్తున్నారో వాళ్ళకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఇస్తున్నాము. ఈ యూట్యూబ్ ద్వారా ఎవరైతే కస్టమర్స్ వస్తున్నారో వాళ్ళకి thirty eight thousand thirty eight థౌసండ్లో complete four seater dining table అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు డెఫినెట్గా షోరూమ్ విజిట్ చేయండి. ఇదే కాకుండా మన దగ్గర చాలా ఆప్షన్లు ఉన్నాయన్నమాట. ఎందుకంటే అన్ని వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేయలేమన్నమాట. స్టోర్ విజిట్ అయినా కనుక మీకు ఫిఫ్టీ నుంచి థర్టీ మోడల్స్ ఎప్పటికీ మన దగ్గర రెడీగా ఉంటాయి. డెఫినెట్గా ఒకసారి విజిట్ చేసి మన దగ్గర ఉన్న క్వాలిటీని మీరు చూడండి.
ఇందాక మీకు ఫోర్ సీటర్ చూపించాను కదా, సేమ్ అట్లాంటి మోడల్లో ఉంటుంది కూడా మనకి సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్. ఇది కూడా ఇటాలియన్ మార్బుల్లోనే వస్తుంది. ఒకసారి ఈ ఫినిషింగ్, ఈ పైన ఒకసారి మార్బుల్ ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా యూనిక్ డిజైనింగ్ అండి ఆ ఇటాలియన్ మార్బుల్లో. అట్లాగే మనకు ఒకసారి ఈ చైర్లో చూసుకున్నట్లయితే కంప్లీట్గా కార్వింగ్ డిజైనింగ్ అండి. ఎందుకంటే మనకి ఏంటంటే ఈ కార్వింగ్ డిజైన్ ఏంటంటే వుడ్ క్వాలిటీ కానివ్వండి, ఎట్లాంటి తేడా ఉండదు అనమాట. మంచి క్వాలిటీ యూజ్ చేస్తుంటాము. ఇక్కడ కూడా కార్వింగ్ డిజైనింగ్ యూజ్ చేస్తాం. దీంట్లో స్పెషల్ అట్రాక్షన్ వచ్చి దీని బేస్ అండి. ఒకసారి బేస్లో మీరు చూసుకోవచ్చు. ఇది చార్ మోడల్ డైనింగ్ అంటాం అన్నమాట. ఇక్కడ ఒకసారి ఈ ఫినిషింగ్ చూసుకోవచ్చు, చాలా మంచి లుక్తో ఉంటుందండి. దీని ప్రైసింగ్ విషయానికి వస్తే మార్కెట్లో సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ థౌసండ్ పెడుతున్నారు. మేము సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఇస్తున్నాం. ఎవరైతే యూట్యూబ్ ద్వారా కస్టమర్స్ వస్తున్నారో వాళ్ళకు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్లో విత్ సిక్స్ సీటర్ కంప్లీట్గా చైర్స్తో పాటు విత్ బ్యాక్ కుషన్తో పాటు సిక్స్టీ ఫార్టీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్లో ఈ డైనింగ్ టేబుల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీకు మీకు చూపించబోయేది చాలా స్పెషల్ అట్రాక్షన్ అండి, మా మహారాజా డైనింగ్ టేబుల్. ఈ మహారాజా డైనింగ్ టేబుల్ ఎందుకంటామంటే ఒకసారి ఈ చైర్ మీరు చూసుకోవచ్చు. మార్కెట్లో కేవలం ఈ చైర్స్ చూడడానికి వెళ్తే మనకు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ ఓన్లీ సింపుల్ చైర్కే అంటుంటారు. ఈ కంప్లీట్ సెటప్లో వస్తే ఆల్మోస్ట్ అట్లా చూసుకున్నట్లయితే మనకు వన్ ల్యాక్ ఫిఫ్టీ నుంచి టూ ల్యాక్ థౌసండ్ వరకు దీనికి కోట్ చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే మన దగ్గర అంటే four chairs one bench, special attraction వచ్చేసి బెంచ్ అండి. అట్లాగే మార్బుల్ చూసుకోవచ్చు. దీని ప్రైసింగ్ విషయానికి వస్తే మనకు మార్కెట్లో వన్ ల్యాక్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ పెడుతున్నారు కదా, మేము ఎయిటీ థౌసండ్ కోట్ చేస్తున్నాం. ఎవరైతే యూట్యూబ్ ద్వారా కస్టమర్స్ వస్తున్నారో సిక్స్టీ ఫైవ్ థౌసండ్లో కంప్లీట్గా ఫోర్ చైర్ వన్ బెంచ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మన దగ్గర ఎక్కువ మోడల్లోకి వెళ్ళి సేల్ అవ్వడం అయితే ఇదే మోడల్ అండి. చాలా డిజైన్ కూడా అట్లాగే యూనిక్ ఉంటుంది, అట్లాగే ఫ్యాబ్రిక్ కూడా హై ఎండ్ క్వాలిటీ ఉంటుంది. మీకు సిక్స్టీ ఫైవ్ థౌసండ్లో ఈ కంప్లీట్ సెట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మన షాప్ అడ్రస్ వచ్చేసి కింద మీకు లింక్లో ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మన కాంటాక్ట్స్ కూడా కింద మీకు లింక్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకు ఒకసారి కాల్ చేయండి. కాల్ చేసి మన దగ్గర మన టైమింగ్ ఏంటి, మన సోఫాస్ ఏ విధంగా ఉన్నాయి, మన కస్టమైజేషన్ చేస్తారా లేదా, ఎట్లాంటి మీ దగ్గర డైమెన్షన్ అనేది మీకు పూర్తి వివరాలు ఈ ఛానల్ ద్వారా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. డెఫినెట్గా ఒకసారి కాల్ చేయండి. మీ ఇంటి డైమెన్షన్ కూడా మాకు వాట్సాప్ ద్వారా వాట్సాప్ చేయండి. మేము డెఫినెట్గా మేము మీకు సర్వీస్ ఇవ్వడం అయితే జరుగుతుంది.